Early puberty అంటే జస్ట్ హార్మోనల్ చేంజెస్ మాత్రమే కాదండి, సైకలాజికల్ ఎన్వైర్న్మెంట్ కూడా plays a crucial role. Hi, this is your wellbeing buddy Sarvani. Subscribe to the channel. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మెయిన్లీ టీనేజ్లో ఉండేటప్పుడు. ఎందుకంటే ఈ మధ్య 9 ఇయర్స్ ఉన్న వాళ్ళు, 10 ఇయర్స్ ఉన్న అమ్మాయిలు ప్యూబర్టీని రీచ్ అయిపోతున్నారు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే మనకి తెలియకుండానే మన ఇంట్లో స్ట్రెస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ ఉండేటప్పుడు. దీనికి పెద్ద రీజన్స్ అక్కర్లేదండి. భార్యాభర్తల మధ్య గొడవలు, లేకపోతే కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉండేటప్పుడు రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నా, ఫైనాన్షియల్ ప్రెషర్స్ ఉన్నా పిల్లల్లో స్ట్రెస్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ స్ట్రెస్ హార్మోన్స్ డైరెక్ట్లీ వెళ్ళి రిప్రొడక్టివ్ సిస్టంలో ఉన్న హార్మోన్స్తో కాంటాక్ట్ అవుతాయి అన్నమాట. ఇలా కాంటాక్ట్ అవ్వడం వల్ల స్ట్రెస్ ఇంక్రీజ్ అవ్వటం వల్ల ఇక్కడ హార్మోన్స్ కూడా మెచ్యూర్ అయిపోతూ ఉంటాయి. ఇదే కాకుండా అన్హెల్దీ హ్యాబిట్స్ ఉంటాయి కదా, అదే స్క్రీన్ ఎక్కువగా చూడటం, స్లీప్ టైం అన్నది తక్కువ అవ్వటం, lack of sleep, unhealthy body image, ఇటువంటి వాటి వల్ల కూడా ఈ ఎర్లీ ప్యూబర్టీ అన్నది రీచ్ అయిపోతున్నారు అనమాట. పేరెంట్స్గా మనం ఏం చేయొచ్చు అంటే పిల్లలకి హెల్దీ అండ్ సేఫ్ ఎన్వైర్న్మెంట్ని ఇంట్లోనే ప్రొవైడ్ చేయడం చాలా నీడ్. ఎందుకంటే వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళని అవుట్డోర్ ప్లేలో అండ్ స్క్రీన్ మానిటరింగ్లో మనం కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అవుట్డోర్ ప్లేకి ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ హ్యాబిట్స్ని ప్రాపర్గా వాళ్ళకి అందించాలి. ఈ బయట దొరికే డైరీ ప్రోడక్ట్స్కి కానీ, ఈ వైట్ చికెన్కి కానీ వీటికి కొంచెం దూరంగా ఉంచి హెల్దీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల ప్యూబర్టీ అన్నది రైట్ టైంలో రీచ్ అవుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, emotional security is equal to healthy development. Thank you.